విన్న రావణుడు రూపం ధరించి
ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది. లేజర్ షో మొత్తం పెట్టాను, చాలా బాగుంది.
హాయ్ చెప్పు రెక్సా, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్తున్నా.
హాయ్ చెప్పు. చెప్తుందా?
తనమా తలడ్డు
హాయ్ చెప్పు ప్రేక్ష, హాయ్ చెప్పు.
పట్టుకోవడానికి.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ప్రేక్ష, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. హాయ్.
ఇప్పుడు కుదురుతున్నాను.
హాయ్. చెప్పు, ఇలా హాయ్ చెప్పు.
స్టిక్. హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేము విజయనగరంలో ఉన్న రామనారాయణ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేము అయితే మా విలేజ్ నుండి వెళ్ళాము. మా విలేజ్ నుండి ఈ టెంపుల్ వచ్చేసి 12 కిలోమీటర్స్. మేము మరిది వాళ్ళు వెళ్ళాము, పెద్ద మరిది వాళ్ళ పాప కూడా వచ్చి ఆర్చ్ అయితే వచ్చేసింది. పైన రామబాణం ఉంది కదా, ఆ ఆకారంలోనే కట్టారు కోవెల. చూడండి, ఆర్చ్ నుండి 1 కిలోమీటర్ వెళ్తే టెంపుల్ వచ్చేస్తుంది. కార్ పార్కింగ్ అయితే 20 రూపీస్ తీసుకున్నారండి. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దది ఉంది. పండగ రోజు కదా, అస్సలు ఖాళీ లేదు, చాలా రష్గా ఉంది. చూడండి, చూపిస్తాను. ఇదిగోండి, మేమైతే వచ్చేసాము. మా కార్ ఇక్కడ పార్క్ చేసి వెళ్తున్నాము. ఇక్కడ నుండి టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నాము. ఎంట్రన్స్ టికెట్ డే టైం అయితే 40, ఈవినింగ్ టైం అయితే 60 రూపీస్. ఇదిగోండి టికెట్ కౌంటర్ అయితే ఇక్కడే. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళడమే. ఇదిగోండి ఎంట్రన్స్ అయితే వినాయకుడి టెంపుల్ వస్తుంది. ముందుగా వినాయకుడిని దర్శించుకొని అలా లోపలికి వెళ్ళాము. టెంపుల్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. పండుగ రోజు కదా, చాలా మంది వచ్చారు. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగాము. రాముడు ధనుసు ఆకారంలో నిర్మించిన ఆలయం గురించి తెలుసుకుందాము. మన దేశంలో రాముడి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. ఏ రామాలయానికి లేని ప్రత్యేకత ఈ రామాలయంకి ఉంది. ఆ కోదండరాముని ఆలయం కోదండం రూపంలో నిర్మించబడింది. ఈ రామనారాయణం ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయనగరం జిల్లాకు చెందిన ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. ఈ రామనారాయణం కట్టడం 2 అంతస్తులుగా ఉంటుంది. పై అంతస్తులో ధనుస్సుకు ఒక చివర విష్ణు ఆలయం, మరో చివర సీతా లక్ష్మణ ఆంజనేయ రామాలయం ఉన్నాయి. ఈ రెండింటినీ కలుపుతూ ఒక కారిడార్ ఉంటుంది. ఇందులో మొత్తం 75 శిల్ప చిత్రాలతో రామాయణం మొత్తం వివరించబడి ఉంటుంది. ఈ చిత్రాల కింద ఆ ఘట్టాన్ని తెలిపే వివరణ కూడా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 3 భాషల్లో రాశారు. ఈ ఆలయంలో శ్రీరామ కథను బొమ్మల రూపంలో చిత్రాలు, ప్రతి విగ్రహం కూడా రామాయణాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది. పురాణాలు, ఇతిహాసం ప్రకారం రామాయణంకి ఎంతో ప్రత్యేకత ఉంది.
మన రామాయణ గాథల్ని మనకు ఈ విగ్రహాలు చూపించడం దీని యొక్క ప్రత్యేక విశిష్టత. ధనస్సు ఆకారంలో తొలి సగం కారిడార్లో 35, మరి సగం కారిడార్లో 40, మొత్తం 75 చిత్రాలు ఉన్నాయి. శ్రీరామ జననం నుంచి అతను రావణుని వధించి పట్టాభిషేకుడు అయినంత వరకు ఈ అద్భుత రావణ కథను అందమైన దృశ్య రూపాలతో నిర్మించడం అద్భుత విశేషం. మన పెద్దవాళ్ళకే కాకుండా ఈ విగ్రహాలు చూస్తే చిన్న పిల్లలకు కూడా రామాయణం మొత్తం అర్థమవుతుందండి. ఆ విగ్రహాలు చూస్తే చాలా సింపుల్గా అర్థమవుతుంది. ఈ ఆలయం కట్టించిన నారాయణం నరసింహమూర్తి గారి విగ్రహం ఉంది. ఇగో అండి ఇతనే. ఈ రామాలయంలో ఆంజనేయుని విగ్రహం ప్రధానంగా ఆకర్షిస్తుంది. 60 అడుగుల ఆంజనేయుని విగ్రహం ఇక్కడ ప్రత్యేకమైన ఆకర్షణ.
మానవ దేహంలో ఉన్న విష్ణువుని కలుస్తాను అన్న మాల్యవంతుని ఉన్నతాభిప్రాయాన్ని ప్రామాణికంగా తీసుకుని రామునిలో కొలువైన నారాయణమూర్తిని స్ఫూర్తిగా చేసుకుని నిర్మించినదే ఈ
ఇక్కడైతే చూడండి ఎంతమంది వచ్చారో, అసలు ఖాళీ లేదు. లేజర్ షో అయితే స్టార్ట్ అయిపోతుంది, అందుకోసమని అందరూ కూర్చున్నారు. నాకైతే ఈ వీడియో మరి తీశాడండి, చాలా బాగా తీశాడు. ఆంజనేయ స్వామి విగ్రహం పైన అయితే లేజర్ షో వేస్తారండి, చాలా బాగుంటుంది. ఇదైతే ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. ఈవినింగ్ 6 o'clock వేస్తారు.
విజయనగర వాస్తవ్యులు, NCS group, NCS charitable trust వ్యవస్థాపకులు శ్రీ నారాయణం నరసింహమూర్తి గారి బహుకాల సంకల్ప బల ఫలితమీ రామనారాయణ నిర్మాణం. 2014 మార్చి 22న శుభారంభమైన
చూడండి లేజర్ షో అయితే స్టార్ట్ అయింది.
సరోజ రజ.
చూడండి వాటర్ డ్రాప్ పడి అది లోటస్ లాగా మారింది.
రఘువర విమలయసా.
షో అయితే చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. చూడండి రాముల వారు అయితే చాలా అందంగా కనిపిస్తున్నారు.
జై హనుమాన్
ఇలాంటి షో రియల్గా చూస్తేనే బాగుంటుందండి, ఫోన్లో చూసే కన్నా చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ కూడా మొబైల్లో షూట్ చేసుకుంటున్నారండి. రామాయణం అంతా కళ్ళ కట్టినట్టుగా చూపిస్తున్నారు చూడండి.
सूक्ष्मरूप
చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది.
ఆదిక బ్రహ్మాది మునీశ నారద
పండగ రోజు కావడంతో చాలా ఎక్కువ మంది వచ్చారు.
के जेते सुगम अनुग्रह
ఈ షో చూడడానికి అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. ఈవినింగ్ 6 o'clockకి స్టార్ట్ అయిపోతుంది.
तन आज्ञा बिनु पैसारे
మాకైతే అసలు కూర్చోడానికి ప్లేస్ కూడా లేదు.
तुम साजा और।
చూడండి, రామబాణంతో పూలాభిషేకం. నిజంగా కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. ఇప్పుడున్న జనరేషన్కి అయితే చాలా బాగా అర్థమవుతుందండి. 3D యానిమేషన్లో తీశారు. చూడండి, ఆ మాలలు అయితే నిజంగా మనుషులు వేసినట్టే వచ్చాయి.
మానవాళికి రక్షకుడు, మనకు కొండంత అండగా నిలిచేవాడు, మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు, అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్తుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్య రూపంలో తిలకిద్దాం రండి.
బర్డ్స్ చూడండి, నిజంగా రియల్గా ఎగిరినట్టుగా ఉన్నాయి.
భీకరంగా సాగుతున్న తరుణం. శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు. తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు. కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింతజీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది.
ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడని, మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన స్వేదబిందువు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతుల వారు. తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తారు. లో అడుగుపెట్టిన పవనపుత్రులు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో భీకర పోరు చేస్తారు. ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా, అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తారు.
పంచముఖ ఆంజనేయ స్వామి ఎలా అవతారం ఎత్తారో చూడండి.
తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా, దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా, పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా, ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులారా, అన్ని విధాలుగా మనలను ఆదుకునే శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి. శ్రీ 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 మహావీర బజరంగ బలికి జై.
ఇక్కడైతే సంతమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి లేట్ అయింది. మేమైతే ముందుగా వెళ్ళాము, వాళ్ళు కొంచెం లేట్గా వచ్చారు. మంగక్క చూడు, మంగక్క చూడు, మంగక్క సెలపడదు.
ఇక్కడైతే ఇంకా మొత్తం చూసి మేమైతే వచ్చేసాము. ఈ పక్కనే డొనేషన్ రాయిస్తున్నారు. మా పాప బర్త్డే వచ్చేసి జూన్లో ఉంది, అందుకోసమని అక్కడ డొనేషన్ రాయించాము. మేము కూడా రాయించి ఇంకా అలా చూసుకొని వచ్చేసాము. బర్త్డే రోజు అయితే అన్నదానం కోసం రాయించామండి డొనేషను. అక్కడ ఏంటంటే మన అడ్రస్, ఫోన్ నెంబరు అన్నీ తీసుకున్నారు. మనకి పోస్ట్లో ప్రసాదం పంపిస్తారంట ఆ రోజు, బర్త్డే రోజు. ఇక్కడైతే మేము గోశాలకు కూడా రాయించామండి డొనేషను. చాలామంది రాయిస్తున్నారు డొనేషన్లు అయితే. ఇక్కడైతే డొనేషన్లు రాయించి ఇంకా అలా గోశాలకు వెళ్ళాము. మా ప్రేక్షత చూడండి చాలా భయపడింది. ఈయనేమో తెగ పావించేస్తున్నారు, అదేమో చేయి పెట్టగానే ఒకసారి ఏడ్చేసింది. కింద మెట్లకు ఇరువైపులా 16 అడుగులు ఎత్తు ఉన్న శ్రీ మహాలక్ష్మి, శ్రీ సరస్వతీదేవి విగ్రహాలు కనిపిస్తాయి. ఈ రెండు విగ్రహాల వద్ద కూడా ఫౌంటైన్లు ఉన్నాయి. వీడియో అయితే ఇంతేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and
Share and subscribe my channel.